ఐపీఎల్ 2024లో వరుస విజయాలతో జోరుమీద కనిపించిన సన్రైజర్స్ హైదరాబాద్ భారీ స్కోర్లతో ప్రత్యర్థులను భయపెట్టింది. కానీ ఆర్సీబీ చెన్నై చేతుల్లో వరుసగా ఓడిపోయింది. ఉప్పల్ వేదికగా జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ చేతిలో 35 పరుగుల తేడాతో ఓడిన సన్రైజర్స్ ఆ తర్వాత చెపాక్ వేదికగా జరిగిన మ్యాచ్లో సూపర్ కింగ్స్ చేతిలో ఏకంగా 78 పరుగుల భారీ తేడాతో ఓటమిపాలైంది. వరుసగా రెండు మ్యాచ్లో ఓడటంతో పాయింట్ల పట్టికలో నాలుగో స్థానానికి పడిపోయింది. చెన్నై చేతిలో ఓటమి తర్వాత హైదరాబాద్ ప్లేఆఫ్స్ చేరుతుందా అనే ప్రశ్న అభిమానుల మదిలో మెదులుతోంది. ఐపీఎల్ 2024లో ప్లేఆఫ్స్ చేరాలంటే కనీసం 16 పాయింట్లు సాధించాల్సి ఉంటుంది. సన్రైజర్స్ ఖాతాలో 10 పాయింట్లు ఉండగా మరో 6 పాయింట్లు కావాలి. అంటే సన్రైజర్స్ ఆడనున్న ఐదు మ్యాచ్లో కనీసం మూడింట్లో గెలిస్తే 16 పాయింట్లతో ప్లేఆఫ్స్కు అర్హత సాధిస్తుంది. ఇప్పటి వరకైతే సన్రైజర్స్ నెట్ రన్ రేట్ ప్లస్లోనే ఉంది. కాని మిగతా మ్యాచ్లో ఓడితే మాత్రం ప్లేఆఫ్స్ అవకాశాలు క్లిష్టంగా మారతాయి. సన్రైజర్స్ తదుపరి మ్యాచ్లో బలమైన రాజస్థాన్ రాయల్స్ను ఎదుర్కోనుంది. మే 2న జరిగే ఈ మ్యాచ్కు ఉప్పల్ స్టేడియం ఆతిథ్యం ఇవ్వనుంది. సొంత గడ్డమీద ఆడనుండటం ఆరెంజ్ ఆర్మీకి కలిసి రానుంది. కాగా ఈ సీజన్లో రాజస్థాన్ భీకరమైన ఫాన్లో ఉంది. ఈ సీజన్లో ఇప్పటి వరకు 9 మ్యాచ్లు ఆడిన రాజస్థాన్ కేవలం ఒక మ్యాచ్లోనే ఓడింది. 16 పాయింట్లతో ఆ జట్టు ప్లేఆఫ్స్కు దాదాపుగా అర్హత సాధించినట్లే. మే 6న వాఖండే స్టేడియంలో ముంబై ఇండియన్స్తో సన్రైజర్స్ తలపడనుంది. ఈ సీజన్లో ఇప్పటికే ఓసారి ముంబైని హైదరాబాద్ ఓడించింది. కాని అప్పటితో పోలిస్తే ముంబై ఇండియన్స్ ఆటతీరు మారిందనే విషయాన్ని మరవొద్దు. అందులోనూ ఆడబోయేది ముంబై సొంత గడ్డపై కావడంతో గెలవాలంటే శ్రమించాల్సిందే. మే 8న సన్రైజర్స్ కీలక మ్యాచ్ ఆడనుంది. లక్నో సూపర్ జెయింట్స్తో ఆరెంజ్ ఆర్మీ ఉప్పల్లో తలపడనుంది. ప్రస్తుతం ఇరు జట్ల ఖాతాలో 10 పాయింట్లు ఉన్నాయి. లక్నోపై హైదరాబాద్ గెలిస్తే ప్లేఆఫ్స్ రేసులో ముందడుగు వేయడంతో పాటు రాహుల్ సేనను వెనక్కి నెట్టొచ్చు. కాబట్టి సన్రైజర్స్కు ఇది do or die match లాంటిది. సన్రైజర్స్ మే 16న గుజరాత్ టైటాన్స్తో, మే 19 పంజాబ్ కింగ్స్తో తలపడనుంది. ఈ సీజన్లో గుజరాత్ ఇప్పటికే ఓసారి సన్రైజర్స్ను ఓడించింది. కానీ ఆ జట్టు గత రెండు సీజన్లతో పోలిస్తే బలహీనంగా కనిపిస్తోంది. ఇక పంజాబ్ కింగ్స్ బ్యాటర్లు ఓ రేంజ్లో చెలరేగుతున్నారు. టీ20లలోనే అత్యధిక స్కోరు చేస్ చేసిన జట్టుగా పంజాబ్ ఇటీవలే రికార్డు క్రియేట్ చేసింది. సన్రైజర్స్ ఆడబోయే ఐదు మ్యాచ్లను పరిశీలిస్తే ముంబై, లక్నో, గుజరాత్ జట్లపై గెలవడం ఒకింత తేలికే. ఈ మూడు మ్యాచ్లో గెలిస్తే సన్రైజర్స్ ప్లేఆఫ్స్కు అర్హత సాధించొచ్చు. మిగతా సమీకరణాలతో సంబంధం ఉండొద్దంటే నాలుగు మ్యాచ్లో గెలిస్తే బెటర్. అలా జరగాలంటే బ్యాటర్లు ఓపికగా ఆడటంతో పాటు బౌలర్ల ప్రదర్శన కూడా మెరుగుపడాలి.